హలో ఎవ్రీవన్, మన ఇంటికి దిష్టి తగలకుండా, దిష్టి దోషాలు మన ఇంటి వైపు పడకుండా, నెగిటివ్ ఎనర్జీ మన ఇంట్లోకి రాకుండా అందరం మన ఇంటికి గుమ్మడికాయ కట్టుకుంటూ ఉంటాం. మొన్న ఇల్లు దులు- ఇల్లు దులుపుతున్నప్పుడు చూస్తే గుమ్మడికాయ కుళ్ళిపోయింది, అంటే ఎండిపోయినట్టుగా ఉంది. అయ్యో వెంటనే మార్చాలి అని చెప్పని తెచ్చుకున్నాను. యాక్చువల్గా అత్తయ్య గారు ఎప్పుడు చెప్పేవారు, బుధవారం శనివారం మాత్రం కొనుక్కోకూడదు, మిగతా రోజులు కొనుక్కున్నా పర్వాలేదు అని చెప్పని. అలాగే కట్టడానికి కూడా అమావాస్య రోజున కట్టుకుంటే చాలా మంచిది, లేకపోతే శనివారం బుధవారం లేకపోతే ఆదివారం అలా కూడా కట్టుకోవచ్చు. నేను ఒక మంచి చిన్న సైజు గుమ్మడికాయ తెచ్చుకున్నాను. పెద్ద పెద్ద కట్టడం కన్నా ఇలా చిన్నగా ఉన్న తెచ్చుకుని కడగకూడదు. గుమ్మడికాయ తెచ్చుకున్న తర్వాత దానికి మంచిగా పసుపు అది రాసి ఒక్కొక్కళ్ళ పద్ధతి ప్రకారం ఒక్కొక్క రకంగా బొట్టు పెడుతూ ఉంటారు. కొంతమంది స్వస్తిక్ పెడతారు, కొంతమంది ఓంకారం పెడతారు, కొంతమంది అడ్డనామాలు పెడతారు. మేమేంటంటే గోవిందనామం కింద పెడతాము, పెట్టి బొట్లు పెడతాము. మా పద్ధతి ప్రకారం ఇలా అనమాట. చక్కగా పసుపు రాసిన తర్వాత బొట్లు పెట్టి ఒక పొద్దున్నే చెప్పానుగా, అమావాస్య కానీ బుధవారం కానీ శనివారం కానీ ఆదివారం కానీ అలా గుమ్మానికి పెట్టుకు కట్టుకుంటే మంచిది. నేను కూడా ఈరోజు అమావాస్య కదా అని చెప్పని గుమ్మానికి కట్టాను. మీకు కూడా ఒకసారి షేర్ చేద్దాం ఒక చిన్న షార్ట్ కింద, ఎప్పుడు తెచ్చుకోవాలి ఎప్పుడు కట్టాలి అని చెప్పని. ఇంటికి దిష్టి దోషం అంటూ ఉంటుంది కాబట్టి పటిక కానీ లేకపోతే కలబంద మొక్క కానీ గుమ్మడికాయ కానీ ఖచ్చితంగా ఇలాంటివి మనం దిష్టి దోషాలు వాస్తు దోషాలు ఏం కలగకుండా గుమ్మానికి కట్టుకుంటే మంచిది. నేను ఈరోజు కట్టాను అనమాట. తర్వాత ఆ తర్వాత ధూపం చూపిస్తే సరిపోతుంది. మనం ఇంట్లో ఎప్పుడైనా గుమ్మడికాయ మార్చుకుని కొత్తది కట్టుకోవాలనుకున్నా ఇది పద్ధతి. కొనుక్కునేటప్పుడు ఎప్పుడెప్పుడు కొనుక్కోవాలి, కట్టుకునేటప్పుడు ఎప్పుడు కను కట్టుకోవాలి అనేది ఒక చిన్న షార్ట్ మీకు కూడా తెలుస్తుందని చెప్పని.